ఉదయాన్నే బడిగంట మోగింది. ఊర్లోని విద్యార్థులంతా చకచకా రెడీ అయ్యి స్కూల్కి వెళ్లారు. అల్పాహారం తిని ఎవరి క్లాస్ రూంలోకి వారు వెళ్లారు. ఇంతవరకు బాగానే ఉన్న అసలు కథ అక్కడే మొదలైంది. విద్యార్థులు క్లాస్ రూంలోకి వెళ్ళగానే పాఠాలు చెప్పేందుకు టీచర్లు లేరు. అదేంటి టీచర్లు లేకపోవడం ఏంటని అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ మీరు చూడాల్సిందే. విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పాల్సిన గురువులే గాడి తప్పారు. విద్యార్థులకు క్రమశిక్షణ చెప్పాల్సిన టీచర్లే క్రమశిక్షణ తప్పారు. ఇంకేముంది, విద్యార్థులో అసహనం మొదలైంది.
గజం కేవలం 4,500 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 8 లక్షలు మాత్రమే.
ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, అనేక సార్లు ఉన్నతాధికారులకు విన్నవించినా కానీ ఫలితం లేదు. దీంతో ఆగ్రహానికి గురైన విద్యార్థులు తమ బాధను బయటపెట్టారు. ఉన్నతాధికారులు వచ్చే వరకు టీచర్లను వదిలిపెట్టే ప్రసక్తి లేదని భీష్మించుకు కూర్చున్నారు. తాజాగా ఈ ఘటన ఏపీలో జరిగింది. కృష్ణా జిల్లా నూతిపాడులోని స్థానిక స్కూల్లో పనిచేస్తున్న ముగ్గురు టీచర్లు తమకు ఇష్టం వచ్చినట్లు విధులకు హాజరవుతున్నారని విద్యార్థులంతా కలిసి School దగ్గర Dharna చేపట్టారు. అంతటితో ఆగకుండా ముగ్గురు టీచర్లను గదిలో బంధించి School ఎదుట బైఠాయించారు. రావాలి రావాలి Teachers రావాలి అంటూ నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. వీరితో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు టీచర్లపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నమ్మి తమ పిల్లలను స్కూల్కు పంపిస్తే చదువు నేర్పకుండా, సరైన సమయానికి టీచర్లు రాకుండా ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. విద్యార్థులు చేసిన ధర్నాకు ఉన్నతాధికారులు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి మరి.